హరే కృష్ణ అందరికీ. నేనైతే ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను అనమాట. మనము పొద్దున నుంచి రాత్రి పడుకునే వరకు కొన్ని కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటాం అన్నమాట. ఆ కార్యక్రమాలు చేసే ముందు మన జీవితంలో మార్పును తెచ్చుకోవడానికి మనం కొన్ని కొన్ని శ్లోకాలు అయితే పఠిస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడైతే మనము పొద్దున లేవగానే చదివే శ్లోకము ఏంటో తెలుసుకుందాం. మనము పొద్దున లేవగానే ఇలా చేతులు పెట్టేసి కరాగ్రే వసతే లక్ష్మి కర మధ్యే సరస్వతి కరమూలేతు గోవింద కర మధ్యే చ దర్శనం అనే ఈ శ్లోకాన్ని అయితే చెప్పాలన్నమాట. ఈ శ్లోకము లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని ఇంకా ఆ గోవిందుని అయితే గుర్తు చేస్తుంది అన్నమాట. ఇంకొకటి, మనము పొద్దున లేవగానే కాలకృత్యాలు మరియు బ్రష్, స్నానం చేసిన తర్వాత ఆరాధన అయితే చేస్తూ ఉంటాం. ఆ ఆరాధనకి దీపారాధన చేస్తాం. ఆ దీపారాధన చేసే ముందు మనం ఏమి శ్లోకం చదవాలో ఇప్పుడు చెప్పుకుందాం. శుభం కరోతి కళ్యాణమరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినసాయ దీపజ్యోతిర్నామోస్తుతే. అలాగే మనము పొద్దున లేవగానే కరాగ్రే వసతే లక్ష్మి చదివిన తర్వాత ముందు మనము భూమాతకి ప్ర ప్రణామం చేసి, అయ్యో భూ అయ్యో భూమాత, నేను నీ మీద నా కాళ్ళని వేయబోతున్నాను అని చెప్పేసి మనము ఆ భూమాతను స్మరించుకొని అప్పుడు మనము భూమాత మీద కాలైతే పెట్టాలన్నమాట. ReeyanshTolava ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నన్ను ఎంకరేజ్ చేయండి. హరే కృష్ణ.